Welcome to VVB 9 news channel. NTR జిల్లా ముక్త్యాల గ్రామంన పావన కృష్ణానది తీరంన వించేసి ఉన్న శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానం మరియు శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు తేదీ 23/2/2025 నుంచి 3/3/2025 వరకు జరుపు మహాశివరాత్రి 2025 ఉత్సవాలను సందర్భంగా ఉదయం కృష్ణానదిలో ఉన్నటువంటి ముక్తేశ్వర స్వామి వారికి సంప్రోక్షణ చేసి వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. అనంతరం దేవాలయంలో ఉన్నటువంటి శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారిని వేద మంత్రాలు మరియు మంగళ వాయిద్యాల నడుమ ఆలయ అర్చక స్వాములు పెళ్లి కుమారుణ్ణి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వంశ పారంపర్య ధర్మకర్తల తరపున ఏజీఎంపీ రాంప్రసాద్ స్వామి వాళ్ళకి, అమ్మ వాళ్ళకి వస్త్రాలు, ఆభరణాలు అందజేశారు. పలువురు ప్రముఖులు పాల్గొన్నారని దేవస్థాన కార్యనిర్వహణాధికారి కానూరి సురేష్ బాబు తెలియజేశారు.
హర మహాదేవ. పవిత్ర కృష్ణానది తీరంలో వేంచేసి ఉన్న శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ రోజు నుంచి 5 రోజుల పాటు పాంచాహ్నిక దీక్షతోటి శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారి కళ్యాణ బ్రహ్మోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది. అందులో భాగంగా పవిత్ర కృష్ణానది తీరంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ముక్తేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో సంప్రోక్షణ, గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచన, వాస్తు మండపారాధన, అదేవిధంగా వాస్తు హోమము, పర్యగ్నీకరణ, స్వామివారికి విశేషమైనటువంటి ద్రవ్యాలతోటి స్వామివారికి శ్రీరుద్రాభిషేకం ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగిన తదనంతరం స్వామివారి దేవస్థానంలో స్వామివారిని కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా పెళ్లి కొడుకుని చేసే కార్యక్రమం కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు స్వామివారిని పెళ్లి కొడుకుని చేయడం, అదేవిధంగా రేపు సాయంకాలం మరి దేవాలయ ప్రాంగణంలో గణపతి పూజ, పుణ్యాహవాచన, అంకురార్పణ, లింగతో భద్రమండపారాధన విశేషమైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా మంగళవారం నాడు స్వామివారి యొక్క ధ్వజారోహణ కార్యక్రమం, మరి అగ్నిమథన, చక్కగా అగ్ని ముఖం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుపుకొని బుధవారం శివరాత్రి రోజున తెల్లవారుజాము నుంచి కూడా స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాలు, అదేవిధంగా రాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం, స్వామివారికి లింగోద్భవ కాలంలో అన్నాభిషేక కార్యక్రమం, ఇవన్నీ కూడా విశేషంగా ముక్తేశ్వర గ్రామంలో జరపబడుతున్నాయి.
28వ తారీఖు జరిగేటువంటి పూర్ణాహుతితోటి స్వామివారి యొక్క ఉత్సవాలు సమాప్తమవుతాయి. ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా కేసీపీ సంస్థల వారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క నిర్వహణలో నిర్వహించబడుతూ ఉన్నాయి. హర నమః పార్వతీపతే, హర హర మహాదేవ. చూసినట్లయితే కృష్ణానదిలో మరి బలిచక్రవర్తి కాలంలో ప్రతిష్ఠ జరిగిందని చెబుతూ ఉంటారు. కొన్ని శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి స్వామివారు ఇక్కడ మనం చూస్తున్నటువంటి భవానీ ముక్తేశ్వర స్వామివారు. ఈ స్వామివారు ఇక్కడ విశేషంగా రెండు రూపాల్లో స్వామివారి దేవాలయంలో గర్భాలయంలో కొలువై ఉన్నారు. మనందరం కూడా దర్శనం చేయవచ్చు. ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే స్వామి 6 నెలల పాటు మానవులు స్వామిని అర్చించుకునే విధంగా, 6 నెలల కాలం పాటు దేవతలు స్వామిని విశేషంగా ఆరాధించే విధంగా స్వామివారు ఇక్కడ వెలిసి ఉన్నారు. స్వామివారు కృష్ణానది తీరంలో ఉండడం వల్ల కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడల్లా స్వామివారి దేవాలయంలో ఆ 6 నెలల పాటు స్వామివారు ఆ నీళ్లలోనే ఉంటారని చెప్పేసి పెద్దలందరూ కూడా చెబుతుంటారు. మనం కూడా వర్షాకాలం చూసినట్లయితే స్వామివారి దేవాలయం అంతా కూడా నీటిలో మునిగి ఉంటుంది. ఆ 6 నెలల కాలం పాటు కూడా దేవతలు స్వామిని అర్చిస్తారట. అదేవిధంగా ఈ 6 నెలలు కూడా దేవతలు అర్చించిన పిదప మళ్ళీ శివరాత్రి ఉత్సవాల దగ్గర నుంచి సంప్రోక్షణ చేసిన తదుపరి మానవులు స్వామిని అర్చించే విధంగా ఇక్కడ పూజాధికారులన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ పూజాది కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా వైదిక ప్రకారంగా స్వామివారికి విశేషంగా అర్చనలు, అభిషేకాలు, అదేవిధంగా హోమాది కార్యక్రమాలన్నీ కూడా జరపబడుతున్నాయి.
స్వాహా. ప్రజాపతేరత్వదేతాన్య విశ్వాజాతాని
స్వాహా.
అదేవతా ప్రత్యర్దేవతా సీత శనీశ్వరగ్రహ దేవతా ప్రసార సిద్ధిరస్తు. ఓం కయాల చిత్రాభవదూతి శ్రావణసఖా స్వాహా. ఆయం గౌ పురుషరక్తమేధ మాతరం పునః చతురం చ ప్రియం చ స్వాహా. నమోస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమనో తే అంతరిక్షే నివేభ్యో సర్పేభ్యో నమః స్వాహా. అర్ధదేవతా ప్రత్యర్దేవతా సీత రాహుగ్రహ దేవతా ప్రసార సిద్ధిరస్తు. ఏతం గుణ్మన్న కేత వేటేశో మర్యా వైరుదే సమసిద్ధిరాయుధ స్వాహా. రజత్ర చిత్రం గ్రేయంతమస్మై చిత్రాఖ్యాత్ర చత్రతమం యోధా చంద్రం నయం పురవీరం బృహంతం చంద్రార్వదేవ స్వాహా. బ్రహ్మాదేవ.